47వ వార్డు జనసేన నాయకులు నగర కార్యదర్శి అల్లాటి రాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ జయంతి ఉత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జనసేన పార్టీ రాజమహేంద్రవరం అధ్యక్షులు వై శ్రీనివాస్, నగర ఉపాధ్యక్షులు దాసరి గుణాధారావు, సభ రాజేష్ ఖన్నా, నగర ప్రధాన కార్యదర్శి షేక్ బాషా మరియు అక్కిరెడ్డి ప్రసాద్ రాంబాబు, జనసేన నాయకులు, వీర మహిళలు, తెలుగుదేశం నాయకులు పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది.
అంబేద్కర్ జయంతి సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత, ఈ రాజ్యాంగం మానవులకి హక్కులు కల్పించే విధంగా ఇవాళ స్వేచ్ఛావాయువులను పీల్చుకునే దాంట్లో భాగంగా మానవ హక్కుల్లో ఎవరికి ఏ రకమైనటువంటి ప్రజాస్వామ్యంలో హక్కులు కల్పించాలో కల్పించినటువంటి మహానుభావుడు, మహా మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ రోజు నివాళులు అర్పించుకోవడం కానీ, ఆయన జయంతి శుభాకాంక్షలు తెలియజేయడం కానీ ప్రతి పౌరుడి యొక్క బాధ్యతగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన ఆశయాన్ని, ఆయన యొక్క ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఆయన ఏ దీంట్లో అయితే ఈ జాతి ప్రయోజనాల కోసం రాజ్యాంగాన్ని, భారత జాతి రాజ్యాంగ ప్రయోజనాల కోసం రచించారో ఆయన రాసించినటువంటి ఆశయాలు కానీ, ఆయన యొక్క ఆదర్శాలను కానీ ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఈ కేవలం జయంతి రోజున మనం శుభాకాంక్షలు తెలియజేసి ఆగిపోకుండా ఆయన ఏదైతే ఆశించారో దానికి అనుగుణంగా మనందరం కూడా ఆ మార్గంలో ప్రయాణించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
వేరు, ఆయన గురించి తెలుసుకోవడం వేరు. అంబేద్కర్ గురించి తెలుసుకోవడం అంటే అనాదిగా వేలాది సంవత్సరాల భారతీయ సామాజిక వ్యవస్థను అర్థం చేసుకోవడం. అంబేద్కర్ గురించి తెలుసుకోవడం అంటే ఇక్కడ అంటే అనాదిగా ఉన్నటువంటి అత్యధిక ప్రజల హక్కులు నిరాకరించబడినటువంటి ఆ ప్రజల్ని ప్రజాస్వామ్యం వైపు అడుగులు వేయించడం లాంటిది. ఈ రోజున ఈ వైసీపీ పాలనలో మనం చూస్తున్నాం, కేవలం 42 సంవత్సరాలు దాటిన నిరుపేద ఎస్సీలకు ఇస్తామన్నారు పెన్షన్లు, అవి లేవు. తర్వాత విద్యా దీవెన అంటే ఎస్సీ సమాజాన్ని ఏ విధంగా మోసం చేస్తుందో, ఎంత దారుణంగా మోసం చేస్తుందో ఈ వైసీపీ ప్రభుత్వ పాలనలోనే చూసాం. విద్యా దీవెన పథకం అన్నారు, విదేశీ విద్యా దీవెన పథకం కాస్త ఎస్సీలను తీసేసి అందరినీ కలుపుకొని మొత్తం మీరు కూడా వాళ్ళతో పోటీ పడండి అని చెప్పేసి చేశారు.